ఓం నమో నమో భవతి జాయమానాన్హాం కేతృషు సామిత్గ్రహే భాగం దేవేభ్యో విదధాత్తయం చంద్రమా ఆస్త్రదీర్ఘమాయుః శతమానం భవతి సదాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః ఇష్టకామ్యార్థఫల.
ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద.
కార్యకర్తలు, ఫ్యామిలీ మెంబర్స్కి, మరి అదే అదేవిధంగా పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారం తెలుసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా
ఎవరు మాట్లాడద్దండి.
మనం వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచంలో ఉండే నూట యాభై కోట్ల మంది హిందువులకి ఆరాధ్య దైవం, కలియుగ దేవుడిగా ఆయన్ని కొలుస్తున్నాం కాబట్టి అటువంటిది ఆయనకి ప్రసాదం అంటే లడ్డు అంటే చాలా పవిత్రంగా మనం ముందు నుంచి చూస్తున్నాము. ముందు ఇప్పుడు కూడా కొన్ని ఊళ్ళో విలేజ్లో అంటే లడ్డు తెస్తే డైరెక్ట్గా టెంపుల్స్ పోయి టెంపుల్ నుంచి అంతా అంతా పూజ చేసుకుంటూ ఇంటికి వచ్చి పవిత్రంగా అన్ని ఇస్తున్నాం లడ్డుని. ఇప్పుడు మనం ఎవరో ఇస్తే లడ్డు ఇచ్చి కూడా మనం కాళ్ళ నుండి చెప్పులు ఇచ్చి పెట్టి దాన్ని ఎంతో భక్తితో ప్రసాదం అటువంటి లడ్డుని, పవిత్ర లడ్డుని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అపవిత్రం అపవిత్రం చేసే చేసినాడు కాబట్టి దానికోసం ఈరోజు అన్ని ఎన్నో ఒక పద్దెనిమిది తారీఖు నుంచి ప్రతిరోజు పేపర్లు కానీ మీడియాలో కానీ మొత్తం ఇండియా లెవెల్గా ప్రపంచం బయట అంతా ప్రపంచం అంతా అను ప్రపంచం అంతా కూడా ఇదే సబ్జెక్టు మాట్లాడుతుంది. ఈరోజు పొద్దున్న పేపర్లో చూస్తే కూడా మహారాష్ట్ర, హర్యానా ఎలక్షన్ కూడా ఈ సబ్జెక్ట్ మాట్లాడుతున్నారంటే దీనికి ఎంత ప్రచారం జరిగిందో మనం అంతా తెలుసుకోవాలి. ఎందుకంటే దీని లడ్డు జూన్ పన్నెండవ పన్నెండవ తారీఖు మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై ఒకటి తారీఖు ఇరవై రెండు ఇరవై మూడు మూడు నాలుగు రోజుల్లో దాదాపు ఆరు లోడ్లు అంటే సిక్స్ క్యా అది ట్యాంకర్స్ నెయ్యి వచ్చింది. దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఇక నెక్స్ట్ జూలై నెలలో వచ్చింది ఆరు తారీఖు రెండు పన్నెండు తారీఖు రెండు ట్యాంకర్లు వచ్చింది. ట్యాంకర్ దాంట్లో ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం అంటే డౌట్ వచ్చి దానికి టెస్టింగ్ పంపించారు గుజరాత్కి, కరెక్ట్. పంపించిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత అంటే దాదాపు జూలై ఇరవై మూడు రిపోర్ట్ వస్తే రిపోర్ట్ వచ్చి ఎనిమిది రోజులు రెండు నెలలు రెండు నెలల వరకు ఆ ట్యాంకర్ని ఎందుకు సీజ్ చేయలేదు? ఫస్ట్ ఆ ట్యాంకర్ని సీజ్ చేయాలి. అంతే దాంట్లో ఏమైనా ఏమైనా గోల్మాల్ జరిగిందా ఏమైనా తెలియాలంటే దాన్ని ట్యాంకర్లు సీజ్ చేస్తుంటే అదే కంపెనీని కూడా అంటే పవిత్రమైన లడ్డుని అపవిత్రం చేస్తే పన్నాగంటే కుట్ర జరిగిందా అనేది కూడా వాళ్ళు ఇమీడియట్గా కంపెనీని సీజ్ చేసి ఆ ట్యాంకర్ని సీజ్ చేసి ఉంటే ఏమైనా రిపోర్ట్ వచ్చింది. కాబట్టి ఇరవై మూడు రోజులు అయిన తర్వాత దాదాపు ఒక నెల అయిన తర్వాత దీన్ని పద్దెనిమిది తారీఖు ఇంకా వాళ్ళ యొక్క హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ రోజు దీన్ని అయితే ఏమో బాధాకరంగా అంత అనౌన్స్ చేస్తా ఉన్నారు. కాబట్టి అంటే ఏదైతే కల్మిషమైన ట్యాంకర్లు రిటర్న్ పోయిండారు, దాంతో లడ్లు చేయలేదు. అంటే దాంట్లో ఎటువంటి అనుమానం కూడా ఎవరు కూడా అనుమానం కూడా లేదు. దానికంటే ముందు ఏం చెప్పినంటే కంటెంట్ మిక్స్ ఉంది. వనస్పతి ఆయిల్ అంటే వెజిటబుల్ ఆయిల్ మిక్స్ అయిందని చెప్పినాడు కానీ ఎవరు చెప్పలేదు. రిపోర్ట్ వచ్చింది ఇరవై మూడు వచ్చిన తర్వాత వాళ్ళు ప్రజాప్రతినిధులు అంతా అండ్ టెంపుల్ అనేది చాలా సీక్రెట్గా లోపలగా తెలియకుండా చేసేది ప్రభుత్వం. అంటే మనో భక్తుల యొక్క మనోభావాలు దెబ్బలు తేకుండా చేయాల్సిన పనిని దీన్ని బహిర్గతం చేసినారు. ఇది ఇందరికి ఎందుకు ఎంతమందిని అరెస్ట్ చేసినారు? ఇప్పుడు టెంపుల్ మీరు ఇందులో అంటే ముందు జరిగి ఉంటే ప్రతి దగ్గర మూడు దగ్గర శాంపుల్ టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసేటప్పుడు కూడా ఎవరు చేసినారో ఎవరు దాని గురించి కూడా చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళందరూ ఐదు మంది పది మంది అరెస్ట్ చేసి మనం చేస్తే అంటే సాక్షులు సాక్ష్యాధారాలతో చేసింటే ఎవరు నమ్మాడు. కాబట్టి దీనంతా కూడా వాళ్ళ యొక్క ఆ సిక్స్ ప్యాక్ ప్రోగ్రామ్ ఉంది కదా, నాలుగు నెలలు ఏం చేయలేదు కాబట్టి ఏం చేయలేదు కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ తత్వం తప్ప వేరే దానికి ఎటువంటి సంబంధం జనాలు కూడా ఎవరు కూడా నమ్మడం లేదు. మేమేం చెప్తామంటే మాదే ఏం చేసామంటే మనం పవిత్రంగా భావించే తిరుమల ఎవరికైనా మిస్టేక్స్ జరిగింది ఎవరు జరిగినా ఎటువంటి వ్యక్తి అయినా కూడా ఏ లెవెల్ ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా కఠ కఠినాతి కఠినంగా శిక్షించాలని మేము కూడా చెప్తాం. అంటే సాక్షులు సాక్ష్యాధారాలు లేకుండా ఏదో బ్లేమ్ చేసి పార్టీని గబ్బు లేపాలనేది తప్పు. ప్రతిదానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి. నిన్న తిరుపతికి వస్తుంటే దాన్ని కూడా దాన్ని దారి మళ్ళించేదానికి ప్రయత్నం అంటే డిక్లరేషన్ అనేది కదా, డిక్లరేషన్ అనేది ఎట్లంటే ముందు ఒకసారి సీఎం ఉన్నప్పుడు నాలుగు సార్లు పోయినాడు కాబట్టి ఒకసారి పోయి వచ్చినాడు కాబట్టి ఫస్ట్ టైం పోయినప్పుడు ఇస్తారు. ఒకసారి ఇచ్చిన తర్వాత రెండోసారి మూడోసారి ఇచ్చే అవసరం లేదు నాకు తెలిసి నమ్మకం. ఎందుకంటే దాన్ని కూడా రాద్ధాంతం చేసి ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ ఉంటే మేము చెప్పేది ఒకటి, దీన్ని రాద్ధాంతం చేయకుండా దీన్ని ఏమంత కఠినంగా మీ మరి ఏదో వాళ్ళు సిట్టు ఏమో వేసినారంటే సిట్ అంటే తెలుసు ప్రతి ఒక్కరికి, ఏ గవర్నమెంట్ వాళ్ళకి అనుకూలంగా ఉంటారు కాబట్టి ఆ సిట్ కాకుండా సుప్రీంకోర్టు జడ్జితో కానీ ఆ సిబిఐ కానీ ఇచ్చి దీన్ని ఇచ్చి నీ లోతుగా అంటే మన హిందూ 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 భక్తులు ఎవరు కూడా మనోభావం దెబ్బతింది కాబట్టి వాళ్ళకి కాకుండా సత్యాసత్యాలు తెలియాలంటే కంపల్సరీగా సిబిఐతో కానీ సుప్రీంకోర్టు జడ్జితో కానీ చేపించ వెరిఫై చేసి కంప్లీట్ చేసి దాన్ని కఠినంగా చేస్తే న్యాయం ఉంటుంది. కానీ.